ఇప్పుడే మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుకనైతే ప్రారంభించింది కదా, దానికి సంబంధించి కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఏపీ ప్రభుత్వం పాత ఇసుక విధానం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఇసుక విధానాలు రద్దు చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇదే సమయంలో ఉచిత ఇసుకపై విధి విధానాలు కూడా ఖరారు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కొత్త ఇసుక విధానాన్ని రూపొందించే వరకు ఈ విధానాలు అయితే వర్తిస్తాయని, రాష్ట్ర ఖజానాకు రెవెన్యూ లేకపోయినా సరే ఇసుక సరఫరా జరపాలని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొందనమాట. వినియోగదారులకు ఇసుకను అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా ఈ మార్గదర్శకాలు అయితే జారీ చేసినట్లు చెప్తుంది. ఇసుక తవ్వకాల నిమిత్తం జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు అయితే చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ కమిటీలో జిల్లా ఎస్పీ, సంయుక్త కలెక్టర్ సంయుక్త కలెక్టర్ సహా వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు కూడా ఉండాలని చెప్పింది. జిల్లాలోని స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని ఆ కమిటీలు సూచించింది. రాష్ట్రంలోని వివిధ స్టాక్ పాయింట్లు నలభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అయితే అందుబాటులో ఉందని చెప్పారు. రిజర్వాయర్లు, చెరువులు, ఇతర నీటి వనరులు డి ఇక్కడ లిస్టేషన్ ప్రక్రియ చేపట్టాలని కూడా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. జి ఇక్కడ సిల్ సిల్టేషన్ డి సిల్టేషన్ ఎక్కడెక్కడ చేపట్టాలనేది జిల్లా స్థాయి అధికారులు అయితే అంటే కమిటీలు అయితే నిర్ణయిస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అసలు ఇసుక లోడింగు, రవాణా ఛార్జీలను నిర్ధారించే బాధ్యత కూడా జిల్లా కమిటీలకే ఉంటుందని తెలిపింది. స్టాక్ పాయింట్ల వద్ద లోడింగు, రవాణా ఛార్జీల చెల్లింపుకు సంబంధించి కేవలం డిజిటల్ విధానం ద్వారానే జరపాలని స్పష్టం చేసింది. ఇసుకను తిరిగి విక్రయించ తిరిగి విక్రయించిన ఇతర రాష్ట్రాలకు తరలించిన కఠిన చర్యలు ఉంటాయని కూడా చెప్పారు. భవన నిర్మాణ అదేవిధంగా మినహా ఉచిత ఇసుకను మరే ఇతర అవసరాలకు వినియోగించవద్దని కూడా తెలిపింది. ఇసుక అక్రమ రవాణా చేసిన, ఫిల్లింగ్ చేసినా కూడా జరిమానాలు ఉంటాయని కూడా ఉత్తర్వులు అయితే పేర్కొంది. సో ఈ విధంగా చూశారు కదా, ఇవన్నమాట కీలక మార్గదర్శకాలు ఉచిత ఇసుక సంబంధించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.